హలో
హలో,
హలో, చెప్పండి. నమస్కారం అండి. ఏం పేరు? పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తూ ఉన్నారు?
నా పేరు కళ్యాణ్ అండి.
చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము సిద్దిపేట నుండి అండి.
చెప్పండి.
అంటే రైతు బంధు ఇంకా పడలేదు కదండి.
ముందుగా మేడం ఒక నిమిషం, కరెంట్ బిల్ కట్టారా మేడం మీ ఇంట్లో?
మేము కట్టలేదండి, ఈసారి కట్టాం మేము.
200 యూనిట్ల పైన వచ్చిందా లేకపోతే తక్కువనే వచ్చిందా?
ఏందండి ఎక్కువ వచ్చింది మాకు, వచ్చేదానికన్నా ఎక్కువ వచ్చింది కరెంటు బిల్లు.
ఓకే, అంటే మీకు రెగ్యులర్గా వచ్చేదానికంటే ఎక్కువ వచ్చింది.
మేము అసలు కట్టమని మేము ఫిక్స్ అయిపోయినాము. కట్టొద్దని చెప్పిండు కదా revanthreddy, అసలు కట్టం ఈసారి, కరెంటు బిల్లే కట్టం. మరి మీటర్ కట్ చేస్తారా, వాళ్ళు వైర్ కట్ చేస్తారా, అప్పుడు కట్ చేసినప్పుడు మేము చూస్తాం. కనీసం రైతు బంధు కూడా పడలేదు మా అమ్మ వాళ్ళకండి, మా అమ్మ అసలు పడలేదు, 3 ఎకరాలు ఉంది వాళ్ళకి, రైతు బంధు ఇంకా రాలేదు.
అంటే సంక్రాంతి తర్వాత వేస్తాము, ఆల్రెడీ 30 లక్షల మందికి లబ్ధిదారులకు వేసినామని చెప్తా ఉన్నాడు కదా revanthreddy కానీ అలా మంత్రులు కానీ.
అబ్బా వాళ్ళ మాటలు ఎవ్వరు నమ్మలేదండి. ఇప్పుడు మేము వాళ్ళని అడగాలన్నా మా revanthreddy మాకు కలవడు. ఎంతసేపు మీ యూట్యూబ్ ఛానల్ మీద మీకు చెప్పడమే తప్ప, అప్పుడు కూడా అదే కదా, అసలు మీ ద్వారానే వాళ్ళు గెలిచింది. అసలు నిజంగా చెప్తున్నా, అసలు వాళ్ళు చెయ్యరు నిజంగా, ఏదో మభ్య పెట్టేసిండ్రు. ఇప్పుడు మీరే అడగాలండి, ఆ తీన్మార్ మల్లన్న ఏంది, ఆ వెలుగు వాళ్ళు ఏంది, కనీసం ఇప్పుడు అప్పుడు చేసినట్టు ఇప్పుడు చేయండి.
ఇప్పుడు మీకు ఉచిత బస్సు.
ఎట్లా అంటే వితిన్ 9వ తారీఖు రోజు మీకు అస్సలు 2 లక్షల రుణమాఫీ, రైతు బంధు అన్ని ఎట్లా మాటలు చెప్పారంటే అసలు మామూలు మాటలు కాదు. ఆ మాటలకు మా అమ్మ వాళ్ళు, ముసళ్ళు పాపం వాళ్ళ ఎవ్వరికి కాంగ్రెస్ కేసే ఉద్దేశం లేదు. ఒక్కొక్కరు నిరుద్యోగులు, ఎవడన్నా నిరుద్యోగులు 50,000 జాబులకు మొత్తం సర్వనాశనం బట్టి పడేసిండ్రు. అసలు డబ్బులు తిని అసలు ఊర్లలోకి వచ్చి ముసళ్ళు మొత్తం ఎట్లా అంటే ఇట్లా నాకు జాబ్ లేదు కదా అసలు నిజంగా చెప్తున్న ఉద్యమాలు అలా చేసే వాళ్ళకు ఒక్కరికి అక్షరం ముక్క కూడా రాదు. నేను చెప్తున్నా కదా, మనం జాబ్ కూడా ఇప్పుడు జాబ్ లేస్తే మేము వాళ్ళని గుర్తు పెట్టుకుంటాం, ఎవరెవరు చేశారో ఏమేమి జాబ్ కొట్టారో కంపల్సరీ మేము గుర్తు పెట్టుకుంటాం, అడుగుతాం మేము కూడా.
Thank you, thank you madam. Hello hello. ఇది మేము కట్టము, ఏం చేసుకుంటారో చేసుకొని, బిల్లు మా అంటే ఏం చేస్తారు? బిల్లులు మా అంటే బిల్లు మన మీటర్ తీసేస్తారు, మా అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని వైర్లు కట్ చేస్తారు. ఇవంటి కూడా ఒక మహిళా స్త్రీ మాట్లాడుతూ, ఒక అక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నది. మరో కాలర్ ఉన్నారు. నమస్కారం అండి.